వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఓ పెట్రోల్ పంపులో తుఫాన్ వాహనంలో డీజిల్ ట్యాంక్ ఫుల్ కానిదే ట్యాంక్ ఫుల్ అయినట్లు 5,000 రూపాయల వసూలు చేసిన పెట్రోల్ పంప్ నిర్వాహకులపై డ్రైవర్లు మండిపడ్డారు. దీంతో అక్కడ పరిస్థితి ఉధృతంగా మారింది. ఇక వివరాల్లోకి వెళ్తే తాండూరు పట్టణంలోని ఇలాహీ పెట్రోల్ పంపులో ఓ తుఫాన్ డ్రైవర్ పల్లి శ్రీను తమ వాహనంలో డీజిల్ ట్యాంక్ ఫుల్ చేయమని పెట్రోల్ పంప్ నిర్వాహకులకు పేర్కొన్నారు. దీంతో పెట్రోల్ పంపులో పనిచేసే ఉద్యోగి 5,000 రూపాయల రీడింగ్తో డీజిల్ ట్యాంక్ లో వేశాడు. అనంతరం 5,000 రూపాయల రిసిప్టును డ్రైవర్కు అందించడంతో ఒక్కసారిగా డ్రైవర్ పల్లి శ్రీను అవాక్కయ్యాడు. డీజిల్ ట్యాంక్ నిండా కంటే ముందే 5,000 రూపాయలు ఎలా వచ్చిందని ఉద్యోగిపై మండిపడ్డాడు. ట్యాంక్ ఫుల్ చేయమని అడగగా 5,000 రూపాయలను పోయడం ఏమిటని ప్రశ్నించాడు. మరోవైపు 5,000 రూపాయలతో 50 లీటర్లు డీజిల్ వస్తుందని, ట్యాంక్ ఫుల్ కావడమే కాక ఎక్కువగా అవుతుందని డ్రైవర్ మండిపడ్డారు. అంతకుముందే తన వాహనంలో డీజిల్ ట్యాంక్ లో సగం డీజిల్ ఉందని, అయినా 5,000 రూపాయల డీజిల్ వేస్తే ట్యాంక్ ఫుల్ అయిపోయి డీజిల్ బయటకు వస్తుందని అన్నాడు. పెట్రోల్ పంపు నిర్వాహకులు డ్రైవర్ల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. డ్రైవర్లు ఈ పెట్రోల్ పంపులు తరచుగా ఏదో సమస్య వస్తుందని, ఈ పెట్రోల్ పంపులు డీజిల్లో మోసాలు జరుగుతున్నాయని వాపోయారు. అనంతరం పంపు నిర్వాహకులు మాట్లాడుతూ తాము సరైన పద్ధతిలోనే డీజిల్ వేశామని, ఏమైనా ఉంటే సంబంధిత వారికి ఫిర్యాదు చేసుకోవచ్చని జవాబిచ్చారు. దీంతో డ్రైవర్లు నిర్వాహకులపై మండిపడ్డారు.
మనం ఎన్ని చెప్పినా కానీ అతను చెప్పేదే చెప్తున్నాడు, కానీ మనం చెప్పేదే ఆయన వేరే చెప్తున్నాడు ఆయన.
ऐसे का भी अगर मेरे అవన్నీ కాదు, నీకు అబ్జెక్షన్ ఏముంది తెలుసా?
నేను ఏమంటున్నా?
ట్యాంకులు చేయమన్నప్పుడు ఎంటర్ ఎట్లా చేస్తావన్నా? అది చెప్పు నువ్వు. ట్యాంకులు చేయమన్నప్పుడు ఎంటర్ ఎందుకు చేసేసినావు? ట్యాంకులు చేయమన్నా నువ్వు ఎంటర్ ఎందుకు చేసినావు?
ఏ పంప్ ఏ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? నా దగ్గర మూడు యూనిట్లు ఉన్నాయి. త్రీ సెట్ నీకు ఏ దాంట్లో కూడా డెలివరీ రాదు. నువ్వు చెక్ చేసుకో. త్రీ సెట్ అంటే మేము పెట్టింది కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి వచ్చిన కొత్త మెషిన్స్ ఉన్నాయి. ఇది కొత్త, ఈ పాత మెషిన్ ఉండే ये 2013 का है यूनिट।
అట్లున్నారు మరి.
नहीं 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 नहीं, सुनो पहले नहीं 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 नहीं, सुनो सुनो, पूरा
ఫుల్ ట్యాంక్ చేయమన్నప్పుడు ఫుల్ ట్యాంక్ రాదని చెప్పాలి కదా.
నేను అడుగుతా.
बात सुनो तुम, उसके बाद में तुम बोलो।
నేనే बोलो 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 बोलो.
सॉफ्टवेयर अपडेट होने के बाद में बगैर फीड करे, पहले क्या करते थे, 100 का बोल के फीड कर, 100 का डालो बोले तो 99.99 बोल के भी रुका लेते थे, पॉइंट में बचा लेते थे।
50 का डालो, 40.
कस्टमर जितना पैसा दिया उतना उसको प्रोडक्ट मिलना बोल के हर एक मशीन में प्रीसेट का है, सिस्टमिक प्रीसेट का है, मेरे पंप का।
చేస్తావు?
ఇక నేను ఒక మాట.
ఇప్పుడు నా బండ నీకు ఒక నేను నా బండి తీసుకొచ్చి పెడతా, 5 లీటర్లు పడతా ట్యాంక్ ఫుల్కి. అంటే ఇప్పుడు నేను 3000 అంటే 3000 ఫీట్ ఇస్తా, 5000 ఎట్లా ఇస్తావు నా బండ?
3000 వేస్తాను.
3000 ఇస్తావా? మాట్లాడుతున్నావు నా బాగా
డైరెక్ట్ గన్ను పెట్టాలి కానీ నువ్వు అమౌంట్
నీకు ఎరకనా నాకు ఎరకనా ట్యాంక్
పని చేసుకోవాలి, పంపు పని చేసుకోవాలి, పంపు పని చేసుకోవాలి.
ఇప్పుడు నాకు ఒక్కసారి
నుంచి కానప్పుడు పంపు క్లోజ్ చేసుకోవాలి.
ఇప్పుడు వాటర్
ఇప్పుడు పంపు పని చేసుకోవాలి.
హాఫ్ ట్యాంక్ ఉన్నప్పుడు
ఇట్లా ట్యాంకులు ఎట్లా చేస్తావు అని అడుగుతా, నీకు అర్థమవుతుందా?
ఎంత పడుతుంది అని అడిగాడు. సరే మా బండ్ల ట్యాంక్ ఫుల్ కాలేదు 5000 రూపాయలకి 5000 డీజిల్ ఇస్తా అంటున్నాడు.
నీకు అర్థమవుతుందా తమ్ముడు బాగా? ట్యాంకులు ఎట్లా చేస్తావు?
హాఫ్ ట్యాంక్ డీజిల్ ఉన్నప్పుడు నా బండ్ల 3000 డీజిల్ పోతుంది.
ట్యాంకులు ఎన్ని రూపాయలు చేస్తావు?
ఇంకోటి 5000 డీజిల్ ఇచ్చినా 5000 అయినా మా బండిది కూడా ట్యాంక్ ఫుల్ కాలేదు, అది కాలేదు.
20,000 కొడతావు, ఇంకా 50 రూపాయలు తక్కువ పడుతుంది. సేట్కి ఏమని చెప్పుకోవాలి నేను? 50 రూపాయలు నేను తిన్నాను చెప్పుకోవాలా, 50 రూపాయలు నువ్వు తిన్నాను చెప్పుకోవాలా?
డీజిల్ 5000 డీజిల్ ట్యాంక్ ఫుల్
పిల్లలు దొరకపోయినా
బండి కరెక్ట్ పిల్లలది స్కూల్ బండి అది. స్కూల్కి 200 పెట్రోల్ వేయమంటారు. 200 పెట్రోల్ 200 కొట్టేస్తాడు. ఇప్పుడు నేను ట్యాంక్ ఫుల్ చేయమన్నప్పుడు ఎందుకు ఫీడ్ చేస్తాడు? డైరెక్ట్ గన్ను పెట్టి ఎంత పట్టిందో 300, 3000 పడుతుందో, 4000 పడుతుందో, ఎంత పడుతుందో వేయాలి. కానీ నువ్వు 5000 వేసినా ఎట్లా అంటావు? నా బండ్లో పట్టేది 55 లీటర్లు, 5500 బిల్ అవుతుంది. ఆల్రెడీ మా బండ్లో హాఫ్ ట్యాంక్ ఉన్నప్పుడు ఇంకెంత పట్టాలి? మా అంటే 2500 డీజిల్ 3000 పట్టాలి. ఇక్కడ 5000 డీజిల్ ఎట్లా పట్టింది?
అది కూడా ఫుల్ కాలేదు, ఇంకా కాలేదు, ఇంకా కాలేదు.
అది కూడా ట్యాంక్ ఫుల్ కాలేదు మా బండి. ఇంకా ఏంటి దాని పరిస్థితి? ఏమున్నది వీళ్ళ దగ్గర? మేము ఫీడ్ చేస్తేనే మా బండ్లో డీజిల్ వస్తా అంటున్నారు. ఫీడ్ చేయండి ఎక్కడి నుంచి వస్తుంది? ఫీడ్ చేస్తే ఎట్లా వస్తుంది? ట్యాంక్ ఫుల్ అప్పుడు డైరెక్ట్ గన్ను తీసి గన్ను పెడతారు. ఇప్పుడు మీరు ఒక 500 పెట్రోల్ ఉన్నప్పుడు 500 చెప్తేనే 500 పెట్రోల్ పడుతుంది. నేను ట్యాంక్ ఫుల్ ఉన్నప్పుడు మీరు గన్ను పెట్టాలి, ఎంత పట్టింది అనేది దాని బిల్లు బట్టి మేము బిల్లు ఇస్తాం.
డ్రైవర్ చేయమంటే ఇతను ఏం చేయాలి? అమౌంట్ ఫీడ్ చేయకుండా డీజిల్ వేయాలి ట్యాంక్ ఫుల్. ఇతను ఏం చేసిండు, 5000 ఫీడ్ చేసి 5000 డీజిల్ వేసిండు బండ్ల వేసిండు అంట. అయినా కూడా దాంట్లో ఇంకా ఫుల్ ట్యాంక్ కాలేదు, ఫుల్ ట్యాంక్ కాలేదు, ఇంకా తక్కువ పడ్డది. అయితే నేనేమంటున్నా అంటే ఫుల్ ట్యాంక్ డీజిల్ వేయమన్నాడు, ఫీడ్ చేయకుండా వేయాలి నువ్వు, ఫీడ్ చేస్తేనే వస్తా అంట. అయితే నా ట్యాంక్ ఎంత ఉంది నీకు తెలుసా? తెలియకుండా ఎట్లా వేస్తావనా నేను అడుగుతున్నా అతన్ని. అయితే మా ఇక ఓనర్ని అడుగుండానే అతన్ని అడుగుతుండు, చెప్తుండ అతను అదే విషయం.
ఇంకోటి ఏ పంపులైనా సరే కూడా ఏది చేయడు,
కంపల్సరీ
ఫిట్టింగ్ లేకుంటది
ఎవడు సెట్టింగ్ చేయడు.
ఫీడింగ్ లేకుండా కంపల్సరీ.
ట్యాంక్ ఫుల్ అప్పుడు డైరెక్ట్ గన్ను పెడతాడు.
అంతే.
ఇప్పుడు ట్యాంక్ ఫుల్ అంటే ఎట్లా ఫీడ్ చేయకుండా వేస్తారు, డైరెక్ట్ ట్యాంక్ ఫుల్ వేస్తారు. ఇట్లా రూపాయి కానీ చారణ కానీ ఎక్కువ తక్కువ వస్తే కూడా దాంట్లో ట్యాంక్ ఫుల్ అంటారు దాన్ని. ఇప్పుడు వేల రూపాయలు ఉంటే నువ్వు ఎట్లా ట్యాంక్ ఫుల్ చేస్తావు?
అయితే ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ ట్యాంక్ నాకు డీజిల్, నా బండిలో ట్యాంక్ ఫుల్ ఉంది, హాఫ్ ట్యాంక్ ఉంది.
డీజిల్ ఉన్నట్టు కూడా చెప్పు.
ఇప్పుడు 5,000 డీజిల్ పడ్డా అంట, ఆయన కూడా ట్యాంక్ ఫుల్ కాలేదు ఇంకా. 55 లీటర్లు అన్న. ఇప్పుడు ఏమన్నా సిస్టంలో చెక్ చేసుకోండి అన్న. సిస్టంలో మేము చెక్ చేస్తాం, మాకు అవసరం లేదు అది.
సిస్టర్ వాళ్ళు 5,000 వస్తుంది.
సిస్టంలో మేము ఆల్రెడీ వస్తుంది, ఆటోమేటిక్ వస్తుంది, మాకు తెలుసు అది. సిస్టంలో ఏమొస్తుంది అదే వస్తుంది. అది ఇక్కడ కొట్టినట్లు వస్తుంది, ఆడ పోయినట్లు వస్తుంది. మా బండిలో డీజిల్ ఉండాలి కదా, మా బండిలో డీజిల్ ఉండాలి. మా కెపాసిటీ మాకు ఎరక, బండి ఎంత ఉంది ఎంత పోతా అనేది. అది 55 లీటర్లు,
టోటల్ ఎన్ని లీటర్లు వస్తుంది మీ బండిలో? ఇప్పుడు ఎంత ఈడ ఎంత వేయించిండ్రు?
50 లీటర్లు వేసారు.
అయినా ఫుల్.
ఇంకా ట్యాంక్ ఫుల్ కాలేదు. ఇంకా ఆల్రెడీ హాఫ్ ట్యాంక్ డీజిల్ ఉందే నా బండిలో, హాఫ్ ట్యాంక్ డీజిల్ ఉండే.
समझे? उन्होंने बोल रहे फीड करके क्यों डाल रहे? गिलबर्गो का जो यूनिट है, जो Indian Oil certified vendor unit है, उसमें जो है आपको बगैर फीड करे या नहीं तो कौन सा भी यूनिट जो ऑटोमेशन में है उसको बगैर फीड करे जो है प्रीसेट करे हुए जो है डिलीवरी नहीं आती, समझे? इन्हों आए आके टैंक फुल करो बोले, तूफान गाड़ी का बच्चा है, समझे? बच्चा हमारा 50 लीटर का है, कार का क्या रहता बहुत से बहुत 50 लीटर के अंदर ही जाता, तो उन्हें देख के वो हिसाब से 50 लीटर का डाल आ गया वहाँ, टैंक फुल नहीं हुआ, गया टैंक कैपेसिटी इसकी ज़्यादा है, तो कैसा डाले तुम फीड करके क्यों डाले बोले तो बच्चे की गलती नहीं है, हमारी गलती नहीं है, वो जो कंपनी हमारे को दे रही है वो काम हम कर रहे हैं, समझे? हम हमारी जगह पे 101% क्लियर है। हमारे पंप में एक रुपए का भी गड़बड़ी का 420 का काम नहीं होता, समझे? अगर कोई भी हमारे पंप में गलत काम हो रहा बोल के अगर साबित कर रहे, हम हमारा कारोबार बंद करने के लिए हम तैयार हैं, समझे? हम we are that confident. हमारे पास एक रुपये भी का भी मिलावट का काम नहीं होता। हम कंपनी के नॉर्म्स जो है परफेक्टली फॉलो करते हैं। हमारे पास सैलरी से लेके हर दो चीज़ हर एक एस्पेक्ट में हमें वहाँ पैसा कमाना हमारे लिए बहुत नहीं है, समझे? 3 साल हम पंप बंद रखे, हमारे पैसों का शौक नहीं है। हम तरीके से काम तांडूर की पब्लिक को सर्व करने के वास्ते है। हमारे यहाँ पे बहुत सारे आजू बाजू के डीलर
भैया तुम इतना बोल रहे हैं ना, कस्टमर जो कंप्लेंट कर रहा टैंक फुल बोले तो 50 फीट लीटर क्यों फीड करके मार डाले बोल रहे?
जी 50 लीटर इस वजह से फिट करें। नहीं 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 सुनिए, मैं वही मैं बोला फिर से बोल रहा हूँ।
5 भी कर सकते हैं ना आप? अब बोलो।
कार्स जब आते ना, कार्स का जो है टैंक कैपेसिटी 40-45 लीटर्स का रहता, 50 लीटर्स टू बी मैक्स, समझे? अब थोड़े व्हीकल्स रहते हैं तूफान उफान जो है उसको ज़रा ज़्यादा क्या बोलते हैं फ्यूल कैपेसिटी रहता, समझे? हम क्या करते हैं एग्जैक्ट अब आप जितना बोले हम डालने आता, आप 2000 बोलो, 1000 बोलो, 10 लीटर बोलो, 100 लीटर बोलो, एग्जैक्ट हम ना डाल सकते। अब प्रीसेट का है सिस्टम, तो हम क्या करते हैं वो 50 लीटर फिट करते, 50 लीटर फिट करके अब समझो 42 लीटर से जिसमें आया समझो वहाँ कुछ फिट हो गया, तो हम क्या करते जब को जब वहाँ झुका देके बिल निकाल के आपको बता देते, भाई ये बिल आया, इतना आपका बिल हुआ। उनको भी हम बिल दिए सो 50 लीटर्स उन्होंने बोले, आधा टैंक था वो था बोल के उन्होंने बोले, उनके टैंक का हम जिम्मेदारी नहीं ले सकते सर, समझे? मेरे पंप के हद तक आप बोलो, मैं जिम्मेदारी लेने के लिए तैयार हूँ। अगर मेरे पंप में कुछ भी गलत है आप बोलो, मैं जिम्मेदारी लेने के लिए तैयार हूँ। ये सब मेरे को ऐसा दिख रहा भाई, पेड प्रोपागेंडा है, समझे? थोड़े बहुत ज्यादा पंप आ गए सर तांडूर में, तो तमाशे चलते रहते था, बिजनेस राइवलरी भी रहती, समझे? उनमें थोड़े लोग ड्रिंक करके भी आके तमाशा कर रहे हैं, मगर हमारा कस्टमर है भाई, मैं हमारा दुश्मन होगा, उन्हें कस्टमर है, उसको हमारे तरफ।
ठीक है, ठीक है।